ఈరోజు భైంసాపట్నంలోని వేదం తపోవన్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ప్రకృతి వనంలో తల్లిదండ్రుల పాద పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని కనీసం సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బీజేపీ శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ, అమ్మతనంలోని కమ్మదనానికి ఎంత ఇచ్చినా రుణం తీర్చుకునే పరిస్థితి ఉండదు. కానీ తల్లుల పాద పూజతో వారి సేవలో తరించి వారిని గౌరవించాలన్న సంకల్పంతో కార్యక్రమం నిర్వహించారని తెలియజేశారు. కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్యతాం. శ్రీదీపదేవతాభ్యో నమో నమః. సర్వే అత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాతః. వనస్పతిభూతగంధాఢ్యగంధోత్తమః ఆగ్రేయం ప్రదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
పటేల్ అని నేనే కాదు, మన టోటల్ జిల్లా యావత్ రాష్ట్రం కూడా తెలిసిన వాళ్ళందరూ అంటారు. మరి గౌరవనీయులు పెద్దలు అలాంటి మన ఎమ్మెల్యే మనకు దొరకడం కావడం మన భైంసా పట్టణమే కాదు, మన నిర్మల్ జిల్లా ప్రజలందరూ అదృష్టం అని కోరుకుంటూ వారికి మొదటిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. మరి అదేవిధంగా జెడ్పీటీసీ గారు రమేష్ అన్న గారు ఇప్పుడే కాదు, మేము చాలా పెద్ద పెద్ద సభలలో కూడా కార్యక్రమాలు.
రిలేషన్షిప్స్ ఫస్ట్ హెల్త్, శారీరకంగా మళ్ళీ అనిపిస్తుంది అందరితో. రెండు రిలేషన్షిప్. నేను ఒక ఇంట్రెస్టింగ్ ఆ రీసెర్చ్ పేపర్ చదివినా, మీకు చెప్తా చిన్న you will be wondered. ఏం పేపర్ చదివినా అంటే, ఇప్పుడు మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు నేను ఒకవేళ దయతోను మాట్లాడితే, మా మిస్సెస్ కూడా చెప్పిన, మా స్తోత్రాకి చెప్పిన నిన్న, ఆయనకు నేను ఒకవేళ దయ గుణంతో మాట్లాడినా అనుకో, నవ్వుకుంటా మంచిగా, ఆయన లోపల సెరిటోనిన్ అనే ఎంజైమ్ రిలీజ్ అవుతుందట. Latest research. అది రిలీజ్ అయిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టు. ఆయన కైండ్గా కాదు, నేను నవ్వుతూ మాట్లాడితే కూడా ఆయనకు రిలీజ్ అవుతుందట. ప్లస్ అంతకంటే ఒక రెట్టు ఎక్కువ నాలో రిలీజ్ అవుతుందట. అది అసలు నాకే మంచిది. ఈ రెండైతే ఓకే, కానీ మూడో ఇంట్రెస్టింగ్ తెలుసా, మేమిద్దరం మాట్లాడుకోవడంగా చూసే థర్డ్ వ్యక్తిలో కూడా సెరటోనిన్ రిలీజ్ అవుతుందట. It's amazing కదా. రిలేషన్షిప్ ఎవరికైతే మంచి సంబంధాలు ఉన్నాయో కుటుంబాలతోని వాళ్ళు ఇరవై సంవత్సరాలు ఎక్కువ బతుకుతారని రీసెర్చ్ చెప్తుంది. ఒంటరిగా నివసించేవాడు ఇరవై ఏళ్ళు ముందు చచ్చిపోతాడు. ఇలా టౌన్లో బాగా మంది మీకంటే పదేళ్ళ ముందే జై హింద్ అవుతారు.
మీరు కనీసం సంబంధాలు ఉంటాయి ఊర్లల్లో, అది వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆరోగ్యం, నెక్స్ట్ రిలేషన్షిప్, మూడవది కెరీర్ అంటే వాళ్ళ ప్రొఫెషన్, నాలుగవది ఫైనాన్స్ బతకడానికి కావాల్సిన డబ్బు, ఐదవది ఆధ్యాత్మికత. సంతృప్తిగా ఉండడానికి స్పిరిచువాలిటీ లేని వ్యవహారం వేస్ట్. ఆధ్యాత్మికే బినా జీవన్ ఓ ఖుష్ హో హీ నహీ సక్తా. విషయంలో కూడా academic side we have academic challenge program. ఈడికెళ్ళి తీసి ఆడ కొత్తిమీరని ఈడికెళ్ళి వీకి ఆడబెట్టి, ఆడికెళ్ళి తీసి ఈడబెట్టి, ఈడికెళ్ళి తీసి ఆడబెడితే మొలుస్తుంది అది. మరి పిల్లలు కూడా అంతే కదా, ఒక ఏడాది ఈడ, ఒక ఏడాది ఆడ, ఒక ఏడాది దుబాయ్లా, ఒక ఏడాది సౌదీ అరేబియాలో వేసినట్టు వేస్తే ఎట్లయితుంది? ఒక పిల్లడు ఒక ప్లేస్లో అట్లీస్ట్ ఉండాలి, he has to stay. ముందే నమ్మాల డాక్టర్ని, మళ్ళీ ఆడి దగ్గరికే పోలా. అక్కాయిలు ఉంటారు ప్రెగ్నెంట్ పేరెంటర్స్ కాక నిర్మల్ల. సరే మీరు ఇక్కడ అరవై వేల ఫీజు పెట్టిండ్రు నర్సరీకి, నర్సరీ ఫీజు అరవై వేలు ఉన్నది నిర్మల్ల, అప్ అండ్ డౌన్ చేసేటోడికి మూడు గంటలకు. అరే ఇంతగా ఎందుకు పెట్టిందని అడిగిండే. అయితే నేను అడిగిన ఆయన నోరు చూస్తే నాకు అర్థమైంది నాకు కొంచెం మిద్దింటాడని. పాన్ కాక నువ్వు పాన్ ఏడ కొంటావని అడిగింది. ఏ గిట్లా ఫలానా దగ్గర నిర్మల్ల సూపర్ దొరుకుతుందని అన్నాడు. అవునా, రేట్ ఎంత ఉంటుంది అంటే కొంచెం ఎక్కనే ఉంటుంది. మరి ఎట్లేం పోతావంటే నేను నా తొమ్మిది స్కూల్లో నా హైదరాబాద్ స్కూల్లో ఉంటే నాకు సంవత్సరంకు రెండు కోట్లు మిగులుతాయి, కానీ నేను ఈయన్నే ఉంటున్నా, అదే ఇంట్లోనే ఉంటున్నా. ఎందుకు? ఇది ఆ నాలుగు బీల ఫార్ములాని ఎగరగొట్టేందుకు పెట్టిన బడి. నేను చెట్టు కింద చదువు చెప్పినా మీరు ఓకే అనండి, అట్లని చెప్పి ఇల్లు కట్ట అనట్లేదు. ఇలా క్లాస్ రూమ్లోకి అడగండి పిల్లలకి, ఎసార్ను ఈ మధ్య వారం రోజుల్లో పదిహేను లక్షలు ఖర్చు పెట్టిన ఇలా క్లాస్ రూమ్లకు. నేను చెప్పినా మీరు క్లాస్ రూమ్లో ఎక్కువ ఉంటారు బేట, దీన్ని సుందరంగా తీర్చిదిద్దిస్తా. దాని ఉద్దేశం అందులోనే ఉంటారని కాదు, నాకు గుర్తు మళ్ళీ నేను చెట్ల కిందకే దొరకపోతా, కానీ మీ బాధ కన్నా వీడికి నేను డెకరేషన్ డెకరేషన్ చేయాలి. కాబట్టి I'm very happy ఇలా తపోవన్ పేరెంట్స్ ఇంతమంది రావడం, ఇక్కడ ఉండడం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నిజంగా I'm heart felt. నేను ఎప్పుడు కూడా ఒక టీచర్ లాగానో ఒక వ్యవస్థ.
పాదపూజ చేయాలని ఒక మన సంస్కారం నేర్పుతున్న ఈ వేదం విద్యాలయము. కాబట్టి మనము మా ఇక్కడ మా బిడ్డలు ఉన్నారు, ఇక్కడ మా అన్నదమ్ములు ఉన్నారు, మా కొడుకులు ఉన్నారు. మనం ఇంటికాడ అత్తమామ సేవ చేస్తేనే ఈ పిల్లలు మనకు సేవ చేస్తారు. మన ఇంటికాడ తల్లిదండ్రి సేవ చేస్తేనే ఈ పిల్లలు మనకు సేవ చేస్తారు. ఆ సంస్కారం మనం ఇంట్లోనే పుడుతుంది. కాబట్టి ఆ ఇంట్లో కాకుండా ఇక్కడ విద్యాలయంలో కూడా మన వేదం మనం నేర్పుతుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మాకందరికీ ఇక్కడ కార్యక్రమానికి పిలిపించిన వేదం సంస్థకు, విద్యాలయానికి మరొక్కసారి ఈ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
కాకా శ్రీనివాస్ గారు ఆయన జీవితం గురించి ఎట్లెట్లా ఎగిరిండ్రు, ఎట్లా డెవలప్ అయినరు ఆయన డీటెయిల్గా చెప్పారు.
ఏదైతే నా ఆలోచన ఉండే టూ థౌజండ్ ఫోర్లో నేను ఒక స్కూల్ పెట్టాలా, పిల్లగాళ్ళకు చదువు నేర్పాలా, అది కూడా చదువు అంటే ఇంగ్లీష్ మీడియంలో ఏదైతే పెద్ద పెద్ద స్కూల్స్లో పెడతారో అటువంటిది కాక సంస్కారం, మన సంస్కృతి అత్యవసరం ఉంది, అది కూడా నేర్పాలని ఒక ధ్యేయంతో ఆయన స్కూల్ పెట్టడం. ఆయన చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఆయనకి ఏదైతే పార్ట్నర్ ఉన్నారో వరలక్ష్మి మేడం, ఆమె కూడా ఎప్పుడు కూడా పిల్లగాళ్ళ గురించి కానీ చదువు గురించి కానీ ఆలోచించే తత్వంతో ఈరోజు ఇద్దరు చాలా పెద్ద ఎత్తున మా భైంసాపట్నంలో వేదం పాఠశాల, వేదం తప్పు అని అన్ని విధాలుగా డెవలప్మెంట్, పిల్లగాళ్ళకి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నో టెన్త్ వరకు పిల్లగాళ్ళు పాస్ అయినరు, ఇంటర్మీడియట్ అయినాయి, ఇంటర్మీడియట్ ఇక్కడ కాలే బయట చదువు నేర్చిండ్రు, డాక్టర్స్ ఇంజనీర్స్ కోచింగ్ చేసుకున్నారు, మంచి మంచి ఎడ్యుకేషన్లో పోతున్నారు, చాలా సంతోషం. కానీ సంస్కార సంస్కృతి అనేది చెప్పేది ఈ సంస్థ ఏదైతే ఉంది నేను చాలా గర్వపడతా. ఎందుకంటే పిల్లగాళ్ళకు సంస్కారం లేకుంటే ఎంత చదువు నేర్చినా కూడా అర్థం లేదు. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బాంబేలో ఠానేలో ఒక హెడ్ కానిస్టేబుల్ ఉంటారు. ఆయనకు అక్కడ మహారాష్ట్రలో హవాల్దార్ అంటారు. ఆయనకు ఇద్దరు కుమారులు. వాళ్ళిద్దరు భార్యాభర్త చిన్నప్పటి నుంచి ఆలోచిస్తారు, మేము పిల్లగాళ్ళకు ఇంగ్లీష్ మీడియంలో పెట్టాలా, బాంబేలో మంచి స్కూల్లో పెట్టాలా, చదువు నేర్పాలా, ఐఐటి చేయాలా, ఐఐటి చేసిన తర్వాత అమెరికా పంపించాలా, అమెరికాలో అక్కడ పెళ్లి ఇక్కడ ఇక్కడ నుంచి పెళ్లి చేసుకుంటే మంచి మంచి డబ్బులు సంపాదిస్తారు అని ఆలోచించడంతో ఆయన పిల్లగాళ్ళకు కష్టపడి టెన్త్ పాస్ చేసి, ఇంటర్మీడియట్ పాస్ చేసి, ఇంజనీరింగ్ అయిన తర్వాత, ఐఐటిలో ఇంజనీరింగ్ అయిన తర్వాత వాళ్ళ ఇద్దరు కుమారులు అమెరికా వెళ్ళిపోయారు. కుమారులు ఇద్దరు కుమారుల పెళ్లి అయిపోయింది, ఇద్దరు కుమారులు కూడా అమెరికా వెళ్ళిపోయారు.
కొన్ని రోజుల తర్వాత యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆయనకు రిటైర్మెంట్ వచ్చింది. రిటైర్మెంట్ వచ్చిన తర్వాత ఇంటికాడ ఇద్దరే భార్యాభర్త, పిల్లగాళ్ళు ఎవరు లేరు ఇంటికాడ. ఏమన్నా కష్టాలు వస్తే కూడా కష్టం చూసేటోళ్ళు ఎవరు లేరు. పక్కా వాళ్ళు నేబర్స్ ఏదైతే ఉంటారో వాళ్ళు ట్యాబ్లెట్స్, గోళీలు, ఇంజక్షన్స్ తెచ్చిస్తారు. పిల్లగాళ్ళకు ఫోన్ చేస్తే డాడీ నాకు పని ఉంది ఇప్పుడు నేను రాను అని అంటాడు. తల్లి హెల్త్ బాగాలేదు, మమ్మీ హెల్త్ బాగాలేదని పిల్లగాళ్ళకు ఫోన్ చేస్తే నేను వచ్చి ఏం చేస్తాను, బాంబేలో పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, ఆ హాస్పిటల్లో జాయిన్ చేయండి, మీకు డబ్బులు తక్కువ పడితే నేను ఇక్కడ నుంచి పంపిస్తా అంటారు. ఇదే సంస్కారా? కొత్త ఆలోచించండి, ఈ సంస్కారా? తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని తల్లి చిన్నప్పుడు నూనె పెట్టి పెద్దగా చేసి దానికి చదువు నేర్పి ఇలా అమెరికా పంపిస్తే, అరే నువ్వు నాకు చెప్తావా హాస్పిటల్ పంపి నేను డబ్బులు పంపిస్తానని చెప్పడం జరిగింది. చాలా బాధపడ్డారు ఇద్దరు. కాలాల కర్మంగా తల్లి చనిపోయింది, స్వర్గవాస అయిపోయింది. స్వర్గవాస అయిన తర్వాత కొడుకుకు ఫోన్ చేస్తారు, ఇద్దరు కొడుకులకు ఫోన్ చేస్తారు, నాయన తల్లి చనిపోయింది, దాని సంస్కారం చేసేది ఉంది, నువ్వు రండి అంటే పెద్దోడు ఏమంటాడు, డాడీ నాదేం పని ఉన్నది, దాని సంస్కారం తల్లికి చిన్నోడు చేస్తాడు, నేను వచ్చాను ఏం చేస్తా అని చిన్నోడు పంపిస్తాడు. చిన్నోడు వచ్చి మూడు రోజులు ఇంటికాడ శవం పెట్టుకొని వచ్చి దాని సంస్కారం చేసిన తర్వాత పెద్దోడు అంటే నాకు టీవీ టీవీలో రిలే పెట్టండి, నేను అక్కడికి వెళ్ళి చూస్తాను అంటాడు.